హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? టీ కాఫీ తాగారా? నేనైతే ఇంకేం తాగలేదండి. పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నిన్న మా మరిది హల్దీ ఫంక్షన్ అని చెప్పాను కదా, ఇంటికి వచ్చేసరికి అయితే వన్ అయింది. అంటే రాత్రి ఒకటి అయింది. ఫంక్షన్ అయిపోయి అన్నం తినేసి నిన్న నైటే అత్తమ్మ పెళ్లి కొడుకుని అయితే చేసింది. నిన్న శుక్రవారం కదా, అత్తమ్మ ఒకటి చేసింది. ఈ రోజు అయితే అందరం చేస్తాము. లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని బట్టలు అయితే పిండి ఆరేసుకున్నాను. ఎప్పుడు ఒకటి మాత్రం మర్చిపోను, బట్టలు మాత్రం ఎప్పటికప్పుడే పిండి అయితే ఆరేసుకుంటాను. ఇక ఇంట్లో పని ఇంకేముంది, వంట నేనైతే వంట అక్కడనే, ఈ రోజు కూడా వంట అక్కడనే. ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగేసి ఒక రెండు మూడు వీడియోలు అయితే అప్లోడ్ చేసుకొని వెళ్తాను. అక్కడికి వెళ్తే ఇక సందడి సందడిగా చుట్టాలు వాళ్ళందరూ ఉన్నారు కదా. ఇప్పుడైతే వంట అన్ ఇవాళ అంటే పెళ్ళి అయిపోయేదాకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అన్నయ్య టీ తాగేసి అయితే ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఓకేనా, బాయ్. మరి ఇంకా వీడియోస్ అయితే వస్తున్నాయి. నిన్న కొన్ని హల్దీ వీడియోస్ అయితే పెట్టాను, ఇంకా ఈ రోజు అయితే అప్లోడ్ చేసి అయితే పెడతాను. ఈరోజు పొద్దుంతా ఇంకా ఏం పని లేదు, అందరితోటి హ్యాపీగా గడపడమే. సాయంత్రం నుంచి అయితే ఈ అన్ని పనులు అయితే ఉంటాయి. మేము ఏమేమి పనులు చేసుకుంటాం, మా సైడ్ పెళ్ళి ఎలా చేసుకుంటారు, ఎలా చేస్తారు, మేము ఏమేమి పద్ధతులు పాటిస్తాం అనేది వీడియోస్ అయితే వస్తున్నాయి. వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.